Nandamuri Balakrishna గారి ఏకైక వారసుడు nandamuri mokshagna తేజను హీరోగా పరిచయం చేయబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మేరకు బాలకృష్ణ గారు తన కొడుకు ఫస్ట్ సినిమాను ప్రొడ్యూస్ చేసే లక్కీ ఛాన్స్ ని దసరా మూవీ నిర్మాత సుధాకర్ చెరుకూరి గారికి ఇవ్వటం జరిగింది. అయితే బాలయ్య తన కొడుకు ఫస్ట్ మూవీకే ప్రొడ్యూసర్ ను 20 కోట్లు రెమ్యునరేషన్ డిమాండ్ చేయడంతో ఈ న్యూస్ ఇప్పుడు ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్ గా మారింది. నిజానికి 50 ఏళ్లుగా ఇండస్ట్రీలో టాప్ హీరోల్లో ఒకరిగా కొనసాగుతున్న బాలయ్య బాబుకే ప్రస్తుతం 15 కోట్లను మించి రెమ్యూనరేషన్ ఇవ్వటం లేదు. అలాంటిది బాలయ్య తన కొడుక్కి 20 కోట్లు రెమ్యూనరేషన్ ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేయటం తెలుగు చిత్ర నిర్మాతలందరినీ షాక్ కి గురిచేస్తుంది. ఇక ఈ ప్రెస్టీజియస్ నందమూరి వారసుడి మూవీని డైరెక్ట్ చేసే అవకాశం హనుమాన్ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు దక్కింది. అలాగే ఈ మూవీకి బాలకృష్ణ గారి చిన్న కూతురు నందమూరి తేజస్విని సమర్పకురాలిగా వ్యవహరిస్తుంది. ఇక ఇటీవల విడుదలైన mokshagna ఫస్ట్ లుక్ అయితే ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. దీంతో నందమూరి హీరోలైన జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఆ ఫస్ట్ లుక్ పోస్టర్ ను రీపోస్ట్ చేస్తూ mokshagnaకు ఆల్ the best చెప్పారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.